అందరికీ నమస్కారం. నా పేరు మిథున ప్రియ. 2018లో the blind girl అనే మూవీని ప్రొడ్యూస్ చేశాను. అది ఆదాన్ తెలుగు మీడియాలో ఉంది. మా రమేష్ గారి గురించి చెప్పాలి. మేము కెరియర్ స్టార్టింగ్లో అంటే ఎవరు కూడా మా మూవీస్ తీస్తున్నాము అన్న సపోర్ట్ చెయ్యరు, లొకేషన్స్ కానీ ఏదైనా కానీ. మేము వారి దగ్గరికి వెళ్ళి పలానా మూవీ తీస్తున్నాము, లొకేషన్ కావాలి అంటే చాలా హ్యాపీగా, మాకు ఏ గుర్తింపు రానప్పటికీ మాకు బిగినింగ్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేశారు వారు. ఇప్పటికీ స్టిల్ సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much sir. అలానే నేను బ్లైండ్ గర్ల్ పూర్తి చేయగలిగాను, దాన్ని బయటకు తీసుకొచ్చాను. మీరు అందరూ కూడా బ్లైండ్ గర్ల్ చూసే ఉంటారు. ఇప్పుడు నా ప్రొడక్షన్లో వసంతసేన అనేది సెకండ్ ప్రాజెక్ట్. ఇప్పటికి నేను 9 ఫిలిమ్స్ చేశాను. అండ్ సింధూరం నక్సలైట్ క్యారెక్టర్ చేశాను, ప్రైమ్లో ఉంది. అన్నిటికీ మా కిషోర్ శ్రీకృష్ణ గారే డైరెక్టర్. మీరంతా కూడా మూవీ ఈ వసంతసేన సక్సెస్ చేయాలని ఆశిస్తున్నాను.
ఈరోజు శ్రీరామనవమి, ఎంత మంచి రోజు. ఈ రోజున పద్మప్రియ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద ఫస్ట్ మేము బ్లైండ్ గర్ల్ అనే సినిమా తీసాము. ఇది రెండో ప్రాజెక్టు. చిత్రం పేరు వసంతసేన. బ్లైండ్ గర్ల్ సినిమాకి ఎలాగైతే నిర్మాతగానే కథానాయకగాను మిథున్ ప్రియ గారు వ్యవహరించారో, ఈ వసంతసేన ప్రాజెక్ట్ కూడా ఆవిడే నిర్మాత, ఆవిడే హీరోయిన్గా నటిస్తున్నారు. మైండ్ గేమ్ తరువాత నేను చేస్తున్న రెండు ప్రాజెక్టులు అంటే డేరింగ్ డాషింగ్ అనే ఓపెనింగ్ అయింది. తర్వాత ఈ ప్రాజెక్టు షూటింగ్,
22nd.
ఈ ప్రాజెక్ట్ రెగ్యులర్ షూటింగ్ 22వ తారీఖు నుంచి నెల్లూరు చుట్టుపక్కల జరుగుతుంది. మేము కెరియర్ మొదలుపెట్టిన దగ్గర నుంచి మేము ఏ సాయం అడిగినా, ఏ హెల్ప్ అడిగినా మాకు మమ్మల్ని వెనుకుండి నడిపించినటువంటి మంచి వ్యక్తి, సహృదయులు ఎస్వి రమేష్ గారు. ఈరోజు కూడా రమేష్ గారి ఆధ్వర్యంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన అమృత హస్తాల మీదుగా ఈ పోస్ట్ను ఆవిష్కరించడం మాకెంతో సంతోషం సార్. మీకు కృతజ్ఞతలు. Thank you very much sir. ఈ చిత్రంలో మిథున ప్రియ గారు కథానాయిక నటిస్తున్నారు. ఆవిడతో పాటు మైండ్ గేమ్లో హీరోగా నటించినటువంటి శ్రీరామ్ ఇందులో ఒక ముఖ్యమైన అతిథి పాత్ర పోషిస్తున్నాడు. తను కాకుండా జయరామ్ రెడ్డి గారు, అలాగే నాకు రెగ్యులర్గా నా సినిమాలో మీకు రెగ్యులర్ కనిపించాడు నటినట్లయినటువంటి టాలెంటెడ్ పీపుల్ శ్రేయర్ గారు, కుమార్ గారు, కిషోరు, నజీరు, నర్సయ్య గారు, ఇంకా మహేంద్ర సారు, శాంబుల హరి గారు, వీళ్ళందరూ కూడా ఈ సినిమాలో భాగస్వామ్యం అవ్వడం నిజంగా మాకు సంతోషంగా ఉంది. వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.
ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ తరఫున కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ శ్రీరామనవమి రోజు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేయాలి అని కిషోర్ గారు నన్ను అడగడం జరిగింది. మిథునప్రియ గారు చేయబోయేటువంటి ముఖ్య పాత్రలో వసంతసేన అనేటువంటి సినిమా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ మాగుంటలో పెట్టాలి అని వారు అనుకున్న వెంటనే మారు మాట మాట్లాడకుండా నేను ఓకే చెప్పడం జరిగింది. సో ఈ శ్రీరాముడి ఆశీస్సులు ఈరోజు ఈ పండగ సందర్భంగా పూర్తిగా ఈ సినిమాకే డెడికేటెడ్గా మా సంస్థ నుంచి మేము కూడా మా నమస్కారాలు దేవుడికి సమర్పించుకుంటున్నాం. సో ఇదే విధంగా వీరు మొట్టమొదట యాక్టర్స్గా, ఆర్టిస్టులుగా, కొలీగ్స్గా, అంటే నేను కూడా మూవీస్లో నటిస్తూ ఉంటాను. సో అలా పరిచయం అయినప్పటికీ వారు ఏదైతే ఒక ప్రాజెక్టు, వారు డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, వారు ఏ ప్రాజెక్టు స్టార్ట్ చేసినా ఆ ప్రాజెక్టులో నాకు కూడా ఒక పాత్ర ఇవ్వడంతో పాటు నా సహాయ సహకారాలు వాళ్ళు అడగడం, వాళ్ళు అడిగిన ప్రతి సహాయ సహకారాన్ని మనస్ఫూర్తిగా, ఎందుకంటే అటువంటి మంచి వ్యక్తులు, అభివృద్ధి కావాల్సినటువంటి వ్యక్తులు చాలా మందికి సహాయం చేసేవారు. కాబట్టి అటువంటి మంచి మనసున్న డైరెక్టర్ కిషోర్ గారికి, ఇదే విధంగా కింద నుంచి పైకి ఎదిగినటువంటి మిథున ప్రియ, ఒక ఆర్టిస్ట్ అంటే ఎలా ఉండాలి అనేది ఈరోజు 10 మందికి ఆదర్శంగా ఆవిడ నిలబడ్డారు. ఎందుకంటే ఈ సినీ రంగంలో ఆర్టిస్టులు అంటే జనరల్గా ఒక అభిప్రాయం ఉంటుంది, కానీ ఆవిడ ఎంత కష్టపడి ఒక చిన్న క్యారెక్టర్ ఆడిషన్స్కి వెళ్ళి ఈరోజు ఆడిషన్స్ కండక్ట్ చేసే పొజిషన్కి వచ్చారంటే చిన్న విషయం కాదు అది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కాకుండానే తిరుపతి, కడప, ప్రొద్దుటూరు నుంచి కూడా ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణకి విచ్చేయడం జరిగింది. వీరు ఎక్కడ ఆడిషన్స్ పెట్టినా కానీ చాలా అద్భుతంగా వారిని రిసీవ్ చేసుకోవడం కానీ, పీపుల్ రావడం కానీ, వారి దగ్గర ఎటువంటి డిమాండ్స్ లేకుండా వీరు కానీ వారు కానీ అంటే సంయుక్తంగా ఆర్టిస్టులు కానీ, ప్రొడ్యూసర్ కానీ, డైరెక్టర్ కానీ, కో ఆర్టిస్టులు కానీ, సో మొత్తం టీం అంతా కూడా యూనిటీ మీద ఇప్పటికీ సక్సెస్ చేసినటువంటి ప్రోగ్రామ్స్. మామూలుగా చాలా మంది మూవీస్ చేస్తూ ఉంటారు, కానీ అవి టెలికాస్ట్ కావు, I mean థియేటర్లో రిలీజ్ కావు. సో ఇంకా చూసి చూసి కమ్ముగా ఓటీటీలో పెట్టడమో లేకపోతే ఏదో యూట్యూబ్లో పెట్టడమో జరుగుతూ ఉంది. కానీ అట్లా కాకుండా ఛాలెంజింగ్గా వారి ప్రాజెక్టులు ఆడి మన నెల్లూరులో కానీ ఒక దాదాపు 28 థియేటర్లో మన మైండ్ గేమ్ అనే మూవీని కూడా ఆడించడం జరిగింది. బ్లైండ్ గేమ్ కానీ ఇవన్నీ కూడా కిషోర్ గారి డైరెక్టర్గా వారి ఆధ్వర్యంలో నేను దాదాపు ఇప్పటికీ ఒక 9 సినిమాల్లో కూడా నటించున్నాను. కాబట్టి వారు ఆర్టిస్ట్లో ఉన్నటువంటి నటనని బయటికి తీసి వారిని పైకి తీసుకొచ్చి వారు ఒక స్థానంలో ఉండేలాగా చేస్తారు. వారి దగ్గర నటించిన వారు, వారి దగ్గర డైరెక్షన్లో పక్కన అసిస్టెంట్లుగా ఉండేవాళ్ళు, వాళ్ళే డైరెక్టర్లుగా మూవీలు చేసే రేంజ్కి ఈ చిన్న అతి తక్కువ కాలంలోనే ఎదిగారు. కాబట్టి వీరు అంత మంచి హృదయులు కాబట్టి వారు ఏ సహాయం అడిగినా ఏ రోజైనా చేస్తూనే ఉంటాను. కాబట్టి నాకు కూడా ఆ దేవుడు ఆ శక్తి సామర్థ్యాలను కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ సినిమా అత్యంత అద్భుతంగా రిజల్ట్స్ ఇస్తూ సక్సెస్ కావాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, ఈ పోస్టర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కిషోర్ గారికి, మిథున ప్రియ గారికి ఈ పోస్టర్ ఆవిష్కరణ భారం నా మీద పెట్టి పెట్టినందుకు గాను దీనిలో నా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తానని తెలియపరుచుకుంటూ మీడియా మిత్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇన్ని కార్యక్రమాల మధ్యలో టైం వెచ్చించి ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరు ప్రజలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఆర్టిస్టులందరికీ, ముఖ్యంగా మాకు ఆతిథ్యం ఇచ్చిన రమేష్ గారికి, అదేవిధంగా మా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారికి, మా హీరోయిన్ మిథున్ ప్రియ గారికి, మిగిలిన ఇక్కడ విచ్చేసిన అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ వసంతసేన ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగిన సందర్భంగా ఇది చాలా బాగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి విచ్చేసిన నటీనటులు అందరూ మంచి ఉత్సాహంతో ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా మా డైరెక్టర్ గారి గురించి రెండు విషయాలు చెప్పాలి. ఈరోజు ఈ 9 చిత్రాలు తీసి బ్రహ్మాండంగా విజయడంకా మోగించారు మా డైరెక్టర్ గారు. అదేవిధంగా మైండ్ గేమ్ కూడా చాలా దాదాపుగా 28 థియేటర్లో ఆడింది. అది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. రేపో మాపో అది ఓటీటీలో రిలీజ్ అవుతుంది. ఎవరైనా చూడని ప్రజలుంటే ఖచ్చితంగా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు ఖచ్చితంగా చూస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Sri Rama Navami శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి మహత్తర పండుగ దినాన ఈ పోస్టర్ వసంత సేన అనే పోస్టర్ లాంచ్ చేయడం చాలా చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ పోస్టర్ లాంచ్ చేయడానికి చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత రమేష్ గారు సపోర్ట్ చేయడం, ఎంతో మంది దాదాపు 40 మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ వీళ్ళందరికీ మనకి మంచిగా రిసీవ్ చేసుకోవడం, ఈ పోస్టర్ని ఇక్కడ లాంచ్ చేయడానికి సహాయం చేసిన చెన్నై ఇన్ఫర్మేషన్ హాస్పిటల్ సెంటర్ అధినేత రమేష్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకొకటి, ఈ రోజుల్లో హైదరాబాద్, బెంగళూరు నుంచి కాస్టింగ్ జరుగుతున్న రోజుల్లో Krishna Kishore sir director, Mithuna Priya madam producer, Mithuna Priya madam వీళ్ళందరూ నెల్లూరులోనే ఉన్న ఆర్టిస్టులు. కాస్టింగ్ నెల్లూరులో కూడా ఎంతో మంది మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఇద్దామనే ఉద్దేశంతో చక్కగా ఇక్కడ నెల్లూరులో కాస్టింగ్ కూడా తీసుకుంటున్నారు. దానికి నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఒక మంచిగా ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోవాలని అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ముఖ్యంగా వసంతసేన బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా తెలియజేయడం అంటే ప్రతి ఒక్కరికి డబ్బులు ఉంటాయి, ఎన్నో కోట్లు ఉంటాయి, కానీ సహాయం చేసే మనస్తత్వం ఉండదు. అలాంటి వారిలో ఈరోజు మా మిథున్ మేడం గారికి, మా డైరెక్టర్ గారికి వారికి పూర్తి సహకారం ఇచ్చి రమేష్ సారు ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఇలాంటి వారు ఎవరో కొంతమంది అరుదుగా ఉంటారు, అందరికీ ఆ మనస్తత్వం ఉండదు. వీలైనంత వరకు ప్రతి ఒక్క ఆర్టిస్టు మేడం గారికి, మన కిషోర్ సార్ గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నా వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవడానికి హైదరాబాదు ఎక్కడెక్కడ వెళ్ళి ఎన్నో బాధలు పడి ఎన్నో కష్టాలు పడి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. అలాంటి వారిని ఒక నెల్లూరు జిల్లాలో ఇక్కడ మేమున్నాము, మేమంటూ మీకు ఉండి మీకు సాయం చేసి మీకు మంచి ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చిస్తామనేసి అందరి కొత్త ఆర్టిస్టులకి అవకాశం ఇస్తూ వాళ్ళందరి దీవెనలు మన సారికి ఈ వసంత సినిమాకు ఉండాలనేసి కోరుకుంటూ ఈరోజు పర్వదినాన అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఈరోజు శ్రీరామనవమి. నవమి అంటే సాంకేతికంగా 9. అదేవిధంగా మన దర్శకులు ప్రియమైనటువంటి శ్రీ కిషోర్ శ్రీకృష్ణ గారు 9వ చిత్రం. సారు నిర్మించినటువంటి అనేక చిత్రాలలో చిత్ర నిర్మాణంలో ఇది ఒక నవ వసంతం కావాలని, వసంతసేన విజయం సాధిస్తుందనేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. సో ఇందులో నాకు కూడా ఒక ముఖ్య క్యారెక్టర్ ఇచ్చినటువంటి దర్శకులకి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఈ నిర్మాణం అత్యంత విజయవంతం కావాలనేసి కోరుకుంటూ మీ పీర్ కుమార్.
నవమి శుభాకాంక్షలు అందరికీ, ప్రతి ఒక్కరికి. నా ఫస్ట్ ఫిలిం నేను దీంట్లో యాక్ట్ చేస్తున్నాను, వసంత సేవ మూవీ, Vasanthasena movie. Mithuna Priya madam గారు నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారు దీంట్లో. చాలా వెరీ వెరీ thanks madam. ఈ సినిమా మంచి సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ.
ముందుగా మీడియా మిత్రులకి, అదేవిధంగా 123 ఛానల్ గారికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. నెల్లూరు ప్రజలందరూ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇక్కడ వసంతసేన పోస్టర్ ఆవిష్కరణ మన చెన్నై ఇన్స్పిరేషన్ ఆఫీస్లో జరగడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మా డైరెక్టర్ గారైన కిషోర్ శ్రీకృష్ణ గారు, మా మిథున మేడం గారు పద్మప్రియ ప్రొడక్షన్ పేరు మీద వసంత సేన అనే మూవీ నిర్మించడం, దాంట్లో మాకు అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మా సార్ గారితో మేము ఇప్పుడు ఒక 5వ సినిమా నేను రన్నింగ్లో ఉన్నాను. నాకు చూసి మంచి మంచి క్యారెక్టర్లు ఇస్తున్నాడు. మా సార్ తెలియ విధంగా జర్నీ చేయాలని, మా వసంత సేన ఇంకా మంచి మంచి ఇష్యూ సాధించాలని, ఇలాంటి సినిమాలు మేము మీ ముందుకు రావాలా, మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శ్రీహరి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నజీర్ బాషా. సో మాది గూడూరు అండి. సో పద్మప్రియ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద రెండో చిత్రంగా నిర్మించబోతున్న వసంతసేన ఇది చాలా మంచి సక్సెస్ఫుల్గా విజయం అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా డైరెక్టర్ గారు కిషోర్ శ్రీకృష్ణ గారికి ఇది 9వ చిత్రం. మైండ్ గేమ్ అనేది ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అయిందండి. సో త్వరలో ఓటీటీకి కూడా రిలీజ్ అవుతుంది. సో ఖచ్చితంగా అందరూ మైండ్ గేమ్ మూవీ చూసి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా వసంతసేన మూవీ కూడా మంచి సక్సెస్ అవ్వాలని, మా మిథునా మేడం గారికి మంచిగా డబ్బులు రావాలని కోరుకుంటూ thank you అండి.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మా కిషోర్ సార్ గారికి, రమేష్ గారికి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముందుగా ఈ సందర్భంగా వసంతసేన మూవీని పోస్టర్ని లాంచ్ చేయడానికి మేమందరం కూడా సంతోషంగా ఇక్కడ గూడూరు నుంచి వచ్చాము. కిషోర్ సార్తో మేము ఇంచుమించు 6 సినిమాలు దాకా చేశాము. లేటెస్ట్గా మైండ్ గేమ్ <clears throat> rain స్క్వేర్లో రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా రన్ అయ్యి మంచి సక్సెస్ అందాము. అదేవిధంగా ఆయన ఆధ్వర్యంలో తీస్తున్న ఈ సినిమాల్లో మేమందరం కలిసి నటిస్తున్నందుకు మళ్ళీ మళ్ళీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సినిమాలు ఆయన ఇంకా ఎన్నో తీయాలని, ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని, మా కో యాక్టర్ చెప్పినట్టు మేడంకి బ్యాంక్ నిండాలని, <laughs> మంచి డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నిజంగా నిర్మాత హ్యాపీగా ఉంటేనే ఆర్టిస్టులు కానీ డైరెక్టర్ కానీ ఎవరైనా కానీ హ్యాపీగా ఉంటారని నా ఉద్దేశం అండి. అందరికీ కంగ్రాచులేషన్స్, కో యాక్టర్స్ అందరికీ. Thank you so much sir.
ఓం నమో వెంకటేశాయ. శ్రీరామ జయం కలుగుగాక. ఈరోజు నెల్లూరులో మరి చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్లో డాక్టర్ సురేష్ గారి యొక్క ఆఫీసులో వసంతసేన చిత్రం పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. విజయోత్సవంగా జరిగింది. శ్రీరామనవమి సందర్భంగా ఈ పోస్టర్ ఆవిష్కరణ విజయవంతం కావాలని మరియు ఈ చిత్ర నిర్మాత మిథున ప్రియ మేడం గారికి, చిత్ర దర్శకులు కృష్ణ కిషోర్ గారికి ఈ చిత్రం విజయవంతం కావాలని, చిన్న చిత్రాలను ఆదరించండి, చిన్న చిత్రాలను ప్రోత్సహించండి, మరి చిన్న నిర్మాతలను వారికి సహకరించండి. మరి ఈ సందర్భంగా అందరికీ టెక్నీషియన్స్కి, కళాకారులు, ఇందులో నటిస్తున్నటువంటి నటీనట వర్గానికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చిన అవకాశం ప్రత్యేక అభినందనలతో నమస్కారాలు తెలియజేసుకుంటూ.